హలో అండి, ఈరోజు మనం సగ్గుబియ్యంతో క్రిస్పీ క్రిస్పీగా బోండాలని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ నేను దీనికోసం కొంచెం పెరుగుని వేసుకుంటున్నాను. పెరుగు మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకుంటున్నాను. ఇలా తర్వాత కొంచెం మజ్జిగని వేసుకుంటున్నాను. మీరు మజ్జిగ ప్లేస్లో వాటర్నైనా సరే వేసుకోవచ్చు. నా దగ్గర మజ్జిగ ఉన్నాయి కాబట్టి నేను అవే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత వన్ కప్పు సగ్గుబియ్యంని తీసుకొని వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత మనం ఒక ప్లేట్ పెట్టి క్లోజ్ చేసి ఒక ఫైవ్ అవర్స్ తర్వాత ఇలా చూస్తే సగ్గుబియ్యం మొత్తం ఇలా ఉబ్బిపోయి మొత్తం మజ్జిగ పెరుగు పట్టేస్తుంది. ఆ తర్వాత వన్ కప్ మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, వన్ స్పూన్ సాల్ట్, కొంచెం బియ్యం పిండి వేస్తున్నానండి. నేను వన్ కప్తో తీసుకుంటున్నాను. మీరు సగం కప్పు గోధుమ పిండి, సగం కప్పు బియ్యం పిండి అయినా సరే తీసుకోవచ్చు. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఒకసారి చూడండి, ఇలా మనం డ్రాప్ చేస్తే ఇలా పడేలాగా కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం బోండాలని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి, చాలా బాగా వస్తాయి. మీకు ఒకవేళ ఆయిల్ పీలుస్తున్నాయి అనిపిస్తే కొంచెం గోధుమ పిండిని వేసుకోండి. ఆయిల్ అస్సలు పీల్చవు, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత మనం తీసేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి.